Annapurna studio కాడ గానా బజానా ఉండొచ్చు నీకోసం, తొందరగా బయటికి రమ్మని చెప్పి welcome పలుకుతున్నారు. నువ్వు చేసే కన్నింగ్ యాక్టింగ్ వల్ల, కన్నింగ్ యాటిట్యూడ్ వల్ల నీకే కాదు నీ టీం కూడా మైనస్ అయిపోయింది. పాపం నిఖిల్ పరిస్థితి సంకనాకిపోయింది. ఇప్పటికైనా ఉంటాను సార్, నేను మిస్ ఫైర్ అయ్యాను అన్నాడు. ఏ మిస్ వల్ల అని ఇమ్మీడియట్గా పనిచేసిండు. ఏ మిస్ వల్ల అని అనగానే అక్కడ ఎడిటర్ ఎవడో కానీ, ఆ వీడియో తీసింది ఎవడో కానీ, ఫోటోగ్రాఫర్ కరెక్ట్గా సోనియా క్లిప్ తీసి ఫేస్ చూపించిండు. మనకి ముఖం మాడిపోయింది. అంటే నేను తప్పు చేశానని ఆమె కూడా అప్పటికప్పటికి అర్థం చేసుకుంది. ఎడిటర్ కూడా కరెక్ట్గా తీసుకొచ్చాడు, క్లిప్ అతికిచ్చేసిండు. ఏ మిస్ వల్ల నీవు ఫైర్ అయిపోయినావు అని చెప్పేసి సోనియా క్లియర్ కనపడతాను. నిఖిల్ జీవితం కూడా సంగనాకిపోతాను లోపల. సో ఇప్పటికైనా ఆయన నా ఆట నేను ఆడుకుంటా, నా టీమును నేనే లీడర్గా మెయింటైన్ చేసుకుంటా అనుకుంటున్నా, టాప్ దాకా వస్తాడు. లేకపోతే నబీల్ ఉన్నాడుగా, నబీల్ వెళ్తున్నాడు, నబీల్ పైకి వెళ్తున్నాడు మంచిగా, ఆడ కూర్చుంటాడు. మన దక్కేద్దాం చూస్తారు, మానవత్వం లేదంటున్నారు మీరు, ఆట రాదు, ఫెయిల్యూర్ సంచాలక అంటున్నారు. ఆడ కూర్చున్నాడు. ఇప్పుడు అట్నే ఆపోజిట్గా పోయారు అనుకో, బయట ఓటింగ్ గుద్దుకుంటా పోతూనే ఉంటారు జనాలు. నీ సోనియా నువ్వే కాదు నీ టీం మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఎవరు నిఖిల్ ఉన్నాడు, పృథ్వీ ఉన్నాడు, యష్మి బాబు అనవసరంగా అటు పోవాల్సి వచ్చింది. ఆమె కూడా ఇప్పుడు ఏమి ఆడలేకపోయింది, ఏం ఆడలేకపోతుంది. ఇందులో ఉంటే మంచి కాంతారా టీంలో ఉండే ఎంత రఫ్ అండ్ టఫ్గా ఆడింది ఎక్స్ టీంలో కానీ, పృథ్వీనే కానీ అంత బాడీ బిల్డర్ అని తోసి పక్క పడుతుంది, అంత ఫిట్గా ఉన్నది. సో అమ్మాయి కూడా మైనస్ అవుతుంది అలా పోయేసరికి. ఇక మణికంఠ ఉన్నాడా, అయిపోయింది పని అయిపోయింది. ఏడిసి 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 ఆగం చేస్తాడు బిగ్ బాస్ని. సింపతి పనికిరాదు, ఎప్పటికీ సింపతి పనికిరాదు. లోపట ఆడుతున్న వాళ్ళు నీకు ఆపోజిట్గా ఉంటే ఫిట్గా ఆడు, చూపించు, నీ కెపాసిటీ చూపించు. వాడిని జస్ట్ వాళ్ళు నార్మల్గా అనుకున్నా కానీ అఫ్కోర్స్ అలా అనకూడదు అనుకో, మనం అనొచ్చు, బయట ఉన్న పబ్లిక్ అనొచ్చు. నువ్వు తప్పుగా ఆడితే, తప్పుగా బిహేవ్ చేస్తే మేము తిట్టొచ్చు, ఎవరైనా తిట్టొచ్చు, లోపల ఉన్నాను బిగ్ బాస్ అయినా తిట్టొచ్చు, నాగార్జున అయినా తిట్టొచ్చు, కంటెస్టెంట్లు అయినా తిట్టొచ్చు. ఎందుకంటే మనం ఎంటర్టైన్మెంట్ అవ్వాలి, వాళ్ళు ఉన్నదే అందుకు. వాళ్ళు తప్పు చేసినప్పుడు మనం తిట్టుకోవచ్చు. మీరే బిగ్ బాస్ని తిట్టడం, మైకులు తీసి బయటపడటం, ఎంతసేపు ఏడవటం, నా పిల్లలు కావాలి, నా పిల్లలు కావాలి, ఇదే వాడు చూస్తాడు. నువ్వు ఆడుతున్నావా, ఆపోజిట్ టీంని ఓడగొట్టినావా, అది క్లియర్ వాళ్ళకి కావాల్సింది, జనాలకు కావాల్సింది. అది లేకుండా నువ్వు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటే ఇప్పుడు సోనియా అయింది, రేపు నువ్వు అవుతావు, తర్వాత పృథ్వీ అవుతాడు, ఆ తర్వాత నిఖిల్ అవుతాడు, కాంతార టీము వెళ్ళి పైన కూర్చుంటుంది మంచిగా.